అత్యంత వైభవంగా Pileru single window chairman Ellala Reddappareddy ప్రమాణ స్వీకార మహోత్సవం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మండల సింగిల్ విండో చైర్మన్ ఎల్లెల రెడ్డప్పరెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం సోమవారం మధ్యాహ్నం 1 గంటకు అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tdp జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరయ్యి సింగిల్ విండో కార్యాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం నూతన చైర్మన్కు పదవిలో కూర్చోబెట్టారు. అనంతరం ఎంఎన్ఆర్ గార్డెన్లో జరిగిన సమావేశంలో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మాజీ సింగిల్ విండో చైర్మన్గా గతంలో ఎల్లెల రెడ్డప్పరెడ్డి రైతులకు అనేక సేవలు చేశారని అన్నారు. అదేవిధంగా మరిన్ని సేవలను రైతులకు చేయడానికి అవకాశం కల్పించినట్లు తెలిపారు. నూతనంగా చైర్మన్ బాధ్యతలు చేపట్టిన ఎల్లెల రెడ్డప్పరెడ్డి మాట్లాడుతూ, ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతులకు తమ సేవలను అందించి మంచి పేరు తీసుకొస్తానని నూతన చైర్మన్ ఎల్లెల రెడ్డప్పరెడ్డి మరియు డైరెక్టర్లు ఆవుల పుల్లయ్య మరియు అమానుల్లా హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి, నూతన చైర్మన్కు, డైరెక్టర్లకు శాలువాలు కప్పి పూలమాలలు వేసి tdp శ్రేణులు పెద్ద ఎత్తున ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ లక్ష్మీకర్ రెడ్డి, కలికిరి నూతన single window chairman Nallari Chandrakumar Reddy, Valmikipuram వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, పీలేరు వ్యవసాయ market committee chairman Puram Ramurthy, Telugu Desam party Rajampet parliament అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, పీలేరు మండలాధ్యక్షులు శ్రీనాథ్ రెడ్డి, సీనియర్ నాయకులు అమర్నాథ్ రెడ్డి, పోలిశెట్టి సూరి, నాయకులు నల్లారి రియాజ్, కలికిరి వ్యవసాయ market committee chairman Malathi, Gurramkonda single window chairman Murthy Swamy, Gurramkonda మండల పార్టీ అధ్యక్షులు నాయని జగదీష్ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏదైతే మాట చెప్పినారో మనకు సూపర్ 6 అని చెప్పి నిన్ననే రైతులకు అకౌంట్లో డబ్బు పడింది. మోడీకి సంబంధించి 2000 రూపాయలు, ప్రైమ్ మినిస్టర్ గారికి సంబంధించి, చంద్రబాబు గారికి సంబంధించి, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి 5000 రూపాయలు మొదటి కంతుగా మనం డబ్బు వేయటం జరిగింది. తర్వాత తల్లికి వందనం అని చెప్పి ఏదైతే మనము మొదలు పెట్టామో పిల్లలందరికీ డబ్బులు వేయటం జరిగింది. గ్యాస్ ఏదైతే మాట చెప్పినా ఇవ్వటం జరిగింది. పెన్షన్ ఏదైతే ఉందో 4000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. మహిళలకు బస్సు 15వ తారీఖు నుంచి ఇస్తా ఉన్నాం. ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనము మాట చెప్పిన ప్రకారము అంతా మనం చేయటం జరిగింది. ప్రజలకు ఏదైతే మాట చెప్పామో ఎలక్షన్ ముందర ఇంకా ఎక్కువ చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మోడీ గారి సహాయంతో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహాయంతో మనం ఎక్కువ చేసుకుంటా పోతా ఉన్నాం మనం అంతా కూడా. ఈరోజు రాజకీయాలు మనం ఆలోచించాలి, ఏ విధంగా రాష్ట్రం ఉంది. ఆ రోజు లిక్కర్ డబ్బు కూడా పీలేరుకు 95 కోట్లు వచ్చింది, మీకు తెలుసా తెలీదు. మొన్న పీలేరు ఎలక్షన్లో డబ్బు ఖర్చు పెట్టిన డబ్బు, లిక్కర్ డబ్బు 95 కోట్లు ఖర్చు పెట్టినారు ఇక్కడ. నిన్న టీవీలో అంతా చూశారు మీరు, డబ్బులు లెక్కలు పెట్టుకుంటా ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఎంత అరాచకం చేశారంటే 5 సంవత్సరాలు లిక్కర్కి సంబంధించి ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నారు. దగ్గర దగ్గర 30,000 మంది చనిపోయినారు.
పనికిరాని లిక్కరు ప్రభుత్వం సప్లై చేసి 30,000 మంది తల్లులకు కొడుకులు చనిపోయినారు, భార్యకు మొగుడు చనిపోయినాడు, తల్లి చెల్లికి తమ్ముడు అన్న చనిపోయినారు. ఈరోజు మళ్ళా ఇప్పుడు మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు, తప్పు చేసింది కాక ఏదో వాళ్ళపైన ఏదో అక్రమంగా కేసులు పెడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఊరికే ప్రచారం చేసుకుంటున్నారు. 30,000 మంది చనిపోయినారు 5 సంవత్సరాల్లో రాష్ట్రం అంతా కూడా కల్తీ మద్యం తాగి. ఆ డబ్బులే మన ఓట్ల కోసం అని చెప్పి ఎలక్షన్లో ఖర్చు పెట్టింది. మన నియోజకవర్గంలో కూడా 95 కోట్లు ఖర్చు పెట్టారు లిక్కర్ డబ్బు. అది కూడా లెక్కలు వస్తాయి. అది కూడా ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ఉన్నాయి, ఫోటోలు కూడా ఉండిస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. తిరుపతిలో ఎక్కడ పెట్టారు, మదనపల్లిలో ఎక్కడ పెట్టారు, పీలేరులో ఎక్కడ పెట్టారు, చిన్నగొట్టిగల్లో ఎవరింట్లో పెట్టారు, అది కూడా గవర్నమెంట్ దగ్గర లెక్కలు ఉన్నాయి. సో ఒకటొకటి అన్నీ వస్తాయి. ఆ రోజు మన పైన కేసులు పెట్టి 145 మంది పైన కేసులు పెట్టి అందరినీ ఇబ్బంది పెట్టింది. అప్పుడు ఎంతో ఇబ్బంది పెట్టింది మమ్మల్ని అందరినీ. ఆ రోజు మా ఇంట్లో మహిళలు, మా భార్య కానీ, తల్లి చెల్లెలు కానీ, మా అన్న కానీ, మా తమ్ముడు కానీ అనేది భేదం లేక అందరి పైన కేసులు పెట్టి ఆ రోజు నా భార్య, కోడలు, కూతురు, కొడుకు పల్లెలకు పోయి విచారించి ఏ ఇబ్బంది లేకుండా మనం ధైర్యం చెప్పి మనం ఎదుర్కోవటం జరిగింది ఆ రోజు. అప్పుడు వాళ్ళు కేసులు పెట్టిందేమో సక్రమం, ఇప్పుడు వైసీపీ నాయకుల పైన కేసులు పెడితే మాత్రం ఇది తప్పు. అప్పుడు ఏం తప్పు చేశామని చెప్పి మనం 145 మంది పైన కేసులు పెట్టినారు చెప్పండి మీరే, అక్రమ కేసులు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా భూదందాలు ఆ రోజు చేసింది, లిక్కర్ వ్యాపారము, ఏది ఇసుక మట్టి ఒక్కటి వదిలినారో చెప్పండి వైసీపీ నాయకులు. మనము ప్రజలు ఓటేసిండేది మనకు ప్రజలకు సేవ చేసేదానికి ఒకటి గుర్తు పెట్టుకోండి. ఊరోళ్ళు భూమి కొట్టేద్దామా, ఇసుక తోలేద్దామా, మట్టి తోలేద్దామా, ఎంఆర్ ఆఫీసులో భూములు వేరే వాళ్ళ పేరుతో మనం రికార్డు మార్చుకుందామా అనే ధోరణి మన నాయకులకు ఉండకూడదు. ఎప్పుడు మనకు వాళ్ళకు తేడా ఉండదు. ఎందుకు మనకి 8,000 ఓట్లు పీలేరు మండలం మెజార్టీ వచ్చింది? వాళ్ళు చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, భూ ఆక్రమణ, ఇసుక, మట్టి ఒక్కటి కాదు పీలేరులో చేసింది అది. ఇప్పుడు ఆయిల్ సీడ్స్ ఫ్యాక్టరీ ఉంది. ఎవరో ఆ రోజు రైతులు గవర్నమెంట్ కోసం ఇస్తే ఒక ప్లాట్ 10 లక్షలకు అమ్ముకున్నారు. ఎవరెవరో బయట మండలం వాళ్ళంతా ఇల్లు కట్టుకున్నారు. ఒక పద్ధతి లేదు. ఒక ప్లాట్ 50,000 లక్ష రూపాయలకు అమ్ముకున్నారు వైసీపీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు. వాళ్ళు చెప్పేది 12,000 ఇంటి జాగాలు ఇచ్చినామని చెప్పినారు అప్పుడు పీలేరులో, మీకు గుర్తుంటుంది అందరికీ. 12,000 ఇంటి జాగాలు ఇచ్చినారు వాళ్ళకు. ప్రతి జాగా అమ్ముకున్నారు 50,000కు 1,00,000 రూపాయలకు. అందుకే ప్రజలు ఇవన్నీ గ్రహించి మనకు ఓటేసిండేది. మనం తప్పు చేయకూడదు. మనం లీగల్గా ఏదన్నా ఇంటి జాగా కావాలంటే లీగల్గా చేసుకోవాలా, పద్ధతిగా చేసుకోవాలా. కానీ మనం కూడా రాళ్ళలాగా ఊరోళ్ళ భూముల దగ్గరికి పోయి ఆక్రమించుకొని దౌర్జన్యాలు చేసి ఊరోళ్ళు పునాదం వేసుకుంటే అది వెలుక్కొని అట్లా పనులు మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేయకూడదు. వాస్తవంగా చెప్తున్నా, మనకు వాళ్ళకు మనకు తేడా ఉండదు మళ్ళా.